Hi friends,
hi.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
మేము తాటికాయలకి వెళ్తున్నాము. తాటికాయలు తినడానికి బెస్ట్ కాస్ట్యూమ్ ఇది. మూత తుడుచుకోవడానికి, వాటర్ బాటిల్లో నీళ్ళు ఇవ్వు. మూత తుడుచుకోవడానికి తాటికాయలు తిన్నప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, మా పెద్దమ్మ ఫ్రెండ్స్, మా పెద్దమ్మ గంగమ్మ ఫ్రెండ్స్.
తుడుతుంది గంగమ్మ.
ఇదిగో గ్రామ వాలంటీర్ ఫ్రెండ్స్, గ్రామ్ గ్రామ వాలంటీరు.
అలాంటివన్నీ ఎర్రతలు కొని తెచ్చుకుంటా. ఓ చల్లలోనా?
ఇప్పుడు తాటికాయలకి ఎలా వెళ్ళాలి, ఎక్కడెక్కడికి వెళ్తాం, అవన్నీ లొకేషన్స్ మొత్తం అన్నీ మీకు క్లియర్గా చూపిస్తాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మేము తాటికాయలు తినడానికి వచ్చాం ఫ్రెండ్స్. ఆ లొకేషన్ మీకు అందరికీ చూపిస్తాను.
బర్రెలక్క.
తాటికాయలు కొట్టడానికి వచ్చాం కదా, మా క్యాస్ట్ అండ్ క్రూ అందరినీ కూడా పరిచయం చేస్తాను. మా టెక్నికల్ టీంలో ఫస్ట్ పర్సన్ అనమాట ఈ అబ్బాయి శ్యామ్, శ్యామ్ ప్రసాద్ వస్తాడు, తోడుగా వస్తాడు అంతే.
శ్యామ్ ప్రసాద్.
తర్వాత చెట్టు ఎక్కాలంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. తనే మా క్లైంబర్. ఇప్పుడు ఆ తాడు ఎందుకు చెప్పాలి ఒకసారి,
ఏదో నీ తారా
ఆ తాడు ఎందుకు చెప్పు,
చెట్టు ఎక్కడానికి బెల్ట్, చెట్టుకి బెల్ట్ లేదు.
గుజ్జుకి
ఏం చేస్తావు ఇప్పుడు అది?
చూడు ఏం చేస్తాను.
అది చెప్పలేదు. కట్టు కట్టుకోవడానికి సపోర్ట్కి చెట్టుకి
మీరు ఎక్కుతారా?
చెట్టు
మనం చేస్తాం.
చెట్టు ఎక్కేటప్పుడు ఈ తాడు యూజ్ అవుద్ది అనమాట.
చాలా జనాలు ఇంకా చేసుకుంటే రాది.
ఓకే, ఎక్కేటప్పుడు మళ్ళీ చూపిస్తాను.
నువ్వు అంత మందమైపోతుంది.
ఇది కింద పెట్టాను. ఓకే, అసలైన పర్సన్ ఫ్రెండ్స్. ఒకసారిగా మీరు కేజీఎఫ్ సినిమా చూస్తున్నామని ఏం కన్ఫ్యూజ్ అవ్వకండి.
ये ఆటో వాలా హే, మోస్ట్ పాపులర్ ఆటో వాలా హే. ఒకసారి మా సాయిగాడు ఆటో తీసాడంటే మూడు చక్రాల మీద రయ్యమని వెళ్ళిపోద్ది.
వేసేసాడు.
హార్న్ కూడా కొట్టాల్సిన అవసరం లేదు, జనాలు తప్పుకుంటారు.
చాలేమై బాబు ఇంకా.
హాయ్ చెప్పరా.
Hi hi.
అదిగోండి ఫ్రెండ్స్, శ్యామ్ ఫ్రెండ్స్ అబ్బాయి పేరు.
ఫస్ట్ తిన్నాక అప్పుడు
మేమందరం విలేజ్కి వచ్చామంటే పుల్లతోనే పళ్ళు తోముకుంటాము.
మనం
ఎవడు అడిగాడు నిన్ను?
తాటికాయ ఇది సూపర్గా ఉంటుంది.
బా నవ్వు బా.
ఇదేనే బా.
సమ్మర్లో చాలా మంచిది, బాడీలో హీట్ తగ్గించడానికి అది బాగా యూజ్ అవుద్ది.
ఆ పొల్ల తీసి మాట్లాడితే వస్తుంది వాయిస్.
సూపర్గా ఉంటుంది, చాలా స్వీట్గా లేతగా ఉందన్నమాట. ఓకే, ఇప్పుడు టాస్క్ ఇదిగోండి ఫ్రెండ్స్, తాటికాయలు సూపర్గా ఉంటాయి, టేస్ట్ అదిరిపోతాయి, మామూలుగా ఉండవు.
టేస్ట్ ఎలా ఉందో తిని చెప్తున్నాను. కూర్చో.
సిటీల్లో మనం అందరం కూడా బోల్డ్ డబ్బులు పోసుకుంటాం, బట్ సిటీలో పల్లెటూరులో మాత్రం చక్కగా మా ఫ్రెండ్స్, మా తమ్ముళ్ళు, మా బావలు, మా బామ్మర్దులు అందరూ కూడా కొట్టి పెడతారు ఫ్రీగా.
ఓ మా వీడియో ఆన్ చేయలేదు మా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఛీ, నీ
చేశారా?
ప్రాంక్ చేసావారా?
సోకు.
ఈ ప్లాంక్ పగిలిపోద్ది ఏమన్నా ఒక వీడియో కానీ రాకపోతే. మమ్మీ మేము తాటికాయలకు వచ్చినాం. Bye friends.
అయిపోయి.